Please like and subscribe. ఇంకా మిత్ర పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి మిత్ర నుదుటిన బాసికం కడుతుంది. ఇక లక్ష్మి గురించి మిత్రని అడుగుతుంది. లక్ష్మి తనను మోసం చేసిందని, ఇంకా తను బ్రతికి ఉన్నా క్షమించనని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా లక్ష్మి తప్పు చేసిందని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతున్నారా? మీ మాటలను బట్టి చూస్తుంటే లక్ష్మి బ్రతికే ఉందని మీరు నమ్ముతున్నారని అర్థమవుతుంది. మనసులో ఒకరిని ఉంచుకొని మరొకరిని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా? మీరు అనుకున్నట్టు లక్ష్మి తప్పు చేసింది అనుకో, మీరు చేస్తుంది ఏంటి అని చెప్పి అంటుంది. ఇంకా మిత్ర, నేను ఈ పెళ్లి చేసుకుంటుంది లక్కీ కోసం. ఈ పెళ్లి వల్ల నేను పొందేది ఏమీ లేదు అని అంటే ఇంకా లక్ష్మి నష్టపోయేది కూడా ఏం లేదు. ఈ పెళ్లితో ఏం లాభం లేదు అంటున్నారు, నష్టం కూడా లేదు అంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా మిత్ర, ఈ పెళ్లి వల్ల లక్కీకి మంచి అమ్మ దొరుకుతుంది అని అంటే ఇంకా లక్ష్మి, ఈ పెళ్లి జరిగితే మీరు లక్ష్మికి శాశ్వతంగా దూరం అయిపోతారు అని అంటే ఇంకా మిత్ర, అదే ఆలోచించాల్సింది లక్ష్మి, నేను కాదని అంటే ఇంకా లక్ష్మి, మిమ్మల్ని కాపాడిన లక్ష్మిని మీరు మర్చిపోయారా? సగం నిజం మిగతా సగం నిజం కాదేమో అని మీ మనసుకి చెప్పడం లేదా? అది అబద్ధం అయి ఉంటుందని అనిపించడం లేదా? ఈ పెళ్ళి మీరు లక్కీ కోసం చేసుకుంటున్నారు సరే, మరి లక్ష్మి సంగతి ఏంటి? ఇదంతా నేను మీరు మీ బంధానికి ఇవ్వబోయే విలువ కోసం చెప్తున్నా. మిత్రగారు, పొందేది ఏమీ లేనప్పుడు పోగొట్టుకునేదే చాలా ఎక్కువగా ఉంటుంది. అది వ్యాపారమైనా జీవితమైనా అని చెప్పి ఇంకా లక్ష్మి వెళ్ళబోతుంటే ఇంకా తన చీర కొంగు మిత్ర బ్రాస్లెట్కి చుట్టుకుంటుంది. ఇంకా మిత్ర దాన్ని తీయడంతో ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వివేక్ ఆ మాటలు విని ఇంకా మిత్ర దగ్గరికి వస్తాడు. లక్ష్మి వదిన్ని నువ్వు ఇంకా మర్చిపోలేదని ఇంకా వివేక్ అంటాడు. ఇప్పుడు ఆ టాపిక్ అవసరం లేదని ఇంకా మిత్ర ఆపేస్తాడు. మరోవైపు దేవయాని మనీషాని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా జాను లక్ష్మి దగ్గరికి వెళ్ళి, అక్క ఎప్పుడు సంయుక్తలాగా ఉన్న నువ్వు ఈరోజు లక్ష్మిలాగా ఎందుకు రెడీ అయ్యావని, ఇదే చివరిసారిగా లక్ష్మిగా చనిపోతున్నానని అంటుంది. మిత్రకు జరగబోయే ఈ పెళ్లి లక్ష్మిగా నిన్ను చంపేస్తుందని అంటుంది. అందరి నోరు మూయించేసిన నీకు ఇక కన్నీళ్ళే గతి అని జాను అంటుంది. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అరవింద కూడా ఇక నీకు కన్నీళ్ళే గతి అని అంటుంది. ఇంకా అరవింద కొంగు చాచి నువ్వు నా కొడుకు కలిసి ఉండాలని అడుగుతుంది. దానికి లక్ష్మి, మీరు నన్ను అడుగుతుంది నా జీవితాన్ని కాదు, మీ శాపాన్ని అడుగుతున్నా ఏడుస్తుంది. నిన్ను కాపాడడానికి ఏ దేవుడు ఏ రూపంలో వస్తాడో అని చెప్పి అరవింద ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అరవింద కోపంగా అక్షింతలు తీసుకువచ్చి వాటిని లక్ష్మి నెత్తిన వేసి చంపేద్దామని ఆవేశంగా అరుస్తుంటే, నిజం తెలియని మిత్ర, నిజం తెలిసిన మనం అందరం హంతకులు అయిపోదామని అంటుంది. ఇక వివేక్ మిత్ర కూడా లక్ష్మి గురించి బాధపడుతున్నాడని అంటుంది. ఇంకా లక్ష్మి మిత్రకు నేను ఇష్టంగా గుర్తు లేదని కోపంతో గుర్తున్నానని అంటుంది. ఎలా అయినా పెళ్ళి ఆపమని ఇంకా జాను లక్ష్మిని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి పెళ్ళి ఆపుతుందా అని మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా దేవి అని అందరినీ సెట్ చేసావని, నువ్వు తప్ప ఇంకెవరు ఈ పెళ్ళిని ఆపలేరని దేవయాని అంటుంది. ఇంకా మరోవైపు జున్ను లక్కీతో మనీషా ఆంటీ నీకు అమ్మగా ఓకేనా? తను నిన్ను సరిగ్గా చూసుకోదని అంటాడు. ఇక లక్కీ తనకి పెళ్ళి ఇష్టం లేదని జున్నుతో అంటుంది. Thank you for watching. Please subscribe my channel.